Welcome to me RAYALASEEMA BULLS FARMING creations and YouTube channel. Friends, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. తూర్పునాటి కోడలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు చిన్న? ఓకే ఫ్రెండ్స్, మరి కనకవీడు వాసస్సులు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద? నేను నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద.
4 2.
ఏం రేట్ చెప్పినావు?
165.
1.65, 1,65,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బువా?
నెంబర్ మా వన్ తెలుసు.
నెంబర్ అబ్బరా? ఓకే ఫ్రెండ్స్, మరి రైతు నెంబర్ అయితే చెప్తాడు, వినండి. చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మరి తూర్పునాటి కోడలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఎవరునా? ఎవడు? ముగితి. ఓకే ఫ్రెండ్స్, మరి ముగితి వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు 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 పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. ఏం రేటు చెప్పినాను?
170.
1.70, 1,70,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ చెప్పవా?
888 888 68 06 188.
888 68 06 188. Okay friends, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కాళ్ళ పట్టలు కానీ తోకనాలు కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరున్నా?
ఇది ఎవరన్నా?
ఇదే ఊరే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదే ఊరే వాసస్సులు. ఏం రేట్ చెప్పినావు?
1,30,000 చెప్పాను.
1,30,000 అయితే చెప్పడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
2 4 4.
రెండు రెండు కోడలు వచ్చేసి నాలుగు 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 పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ అబ్బువా?
నన్న వస్తే పోయినాక మరి ఫోన్.
9676 50 49 29.
50 49 29.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడుకొని. పొలం పనులు మొత్తం గ్యారెంటీనా?
ఇంకా పసలు గ్యారెంటీ.
మొత్తం గ్యారెంటీ అయితే ఇస్తున్నారు రైతు వచ్చేసి.
పక్కలు మరి ఒక పక్క అంటే వద్దు,
రెండు పక్కలు అయితే వెళ్తాయి అంటున్నాడు.
రెండు పక్కలు పోతే డబ్బులు వేస్తూ లేకుంటే లేదు.
డబ్బులు ఇచ్చే కట్టి చూసుకొని డబ్బులు ఇమ్మంటున్నాడు ఫ్రెండ్స్ రైతు వచ్చేసి.
ఎన్ని నిమిషాలు ఇదా?
2 నిమిషాలే. ఎవరు బేమంచి? 2 నిమిషాలు. వేనగోళ. ఓకే ఫ్రెండ్స్, మరి వేనగోళ వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు. నెంబర్ రబ్బువా? ఏం రేట్ చెప్పినావు ఇవి?
1,26,000.
1,26,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,26,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రబ్బు అనేది నెంబర్ చెప్పేమంచి?